అండి ఇప్పుడు ఎందుకు తెచ్చారండి ఈ పీతలు? ఇవన్నీ నేను వండగలనా?
నువ్వు వండొద్దు, నేను వండుతాను, నాకు హెల్ప్ ఏమేంగా ఎలా చేయాలో చెప్పు అని నేను చేస్తా, హెల్ప్ చేస్తా కదా.
ఇది ఏమైనా కాయగూరల కూర అనుకున్నారా వండేయడానికి ఈజీగాని?
ఇది కాబట్టి నువ్వు చెప్పాలి, నువ్వు చెప్తే నేను చేస్తా. ఏమేంటి?
మరి ఇందులోకి వంకాయలు కావాలి, తెచ్చారా?
వంకాయ తెచ్చినా, బెండకాయ తెచ్చినా, పచ్చిమిర్చి అన్నీ తెచ్చినా.
వంకాయలు బెండకాయలు అన్నీ తెచ్చారా? అయితే బెండకాయలు అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఇప్పుడు వంకాయలు అవన్నీ కట్ చేయాలి, ఉల్లిపాయలు అవన్నీ రెడీ అవ్వండి. అయితే అండి అన్నీ రెడీ అయిపోయినాయా?
ఓకే,
అన్నీ రెడీ చేసేసారా?
అన్నీ రెడీ చేసినా నువ్వు చెప్పిన చెప్పినట్టు ఏది ఎప్పుడు వేయాలో చెప్తే వేసేద్దాం.
ఏమేమి రెడీ చేశారు చెప్పండి ఒకసారి.
ఇగో చింతపండు గుజ్జు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కారం, సా ఉప్పు, తర్వాత పసుపు, అల్లం పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు
అల్లం పేస్ట్ అది ముందే ఉందిలే. ఓకే, ఇంకా వంకాయ ముక్కలు రెడీ అన్నీ. ఇంకా సరే, ఇంకా ఇది కూడా పెట్టేసుకున్నారు, ఆయిల్ కూడా వేసేసారు.
అన్నీ రెడీ.
ఇంకా స్టార్ట్ చేసింది, వేడెక్కిపోయిందా?
ఇగో వేడెక్కిపోయింది.
ఇంకా అయితే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేయండి అందులో.
స్టార్ట్ చేస్తా అయితే. వాటర్ ఉంది, వాటర్ ఉంది.
వేసండి వేసండి, ఏం కాదు, పర్లేదు వేయండి. కలపండి కలపండి,
ఆయిల్ వేడెక్కక కలర్ ఈ వాటర్ వల్ల ఇలా వచ్చింది.
ఏం కాదు ఏం కాదు ఏం పర్వాలేదు.
అలవాటు చేసేసింది. తర్వాత
అందులో రెండు స్పూన్లు అల్లం పేస్ట్ కూడా వేసేయండి.
అంతేనా? కొంచెం ఆగొద్దా?
దాంతోపాటు అల్లం పేస్ట్ కూడా వేగుతుంది, వేయండి.
వన్ టూ
ఇంకొంచెం వేయండి సరిపోతుంది. సరే మూత పెట్టేసేయండి. రైస్ కూడా కడిగి పెట్టేసారు. అయితే వేడి వేడిగా రెండు తినేయచ్చు. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదండి, ఇంకా ఉప్పు కారం వేయాలి. ఎంతెంత వేసుకున్నారు చెప్పండి?
ఇగో ఒక స్పూను పసుపు, రెండు స్పూన్లు రెండు స్పూన్లు ఉప్పు, మూడు స్పూన్లు కారం. మూడు స్పూన్లు కొంచెం ఎక్కువ వేసాను, అంటే ఒక కారం ఉంటే మంచిగా ఉంటుంది.
కారంగా ఉంటుందనా? సరే, అవి మాడిపోతున్నాయి, త్వరగా వేసేయండి కొంచెం కలిపేసి.
నా నాన్ వెజ్ కదా, కారం ఉండాలి.
సరే
మనం వేసాను, మొత్తం వేసాను ఒకసారి.
కలపండి, త్వరగా కలపండి. సిమ్లో పెట్టుకోండి గ్యాస్. అవి పీతలు కూడా వేసేయండి ఇప్పుడు, మళ్ళీ మాడిపోతాయి. మీరు వేసేటప్పటికి టైం పట్టేస్తుంది.
మనం ఇంకా కరివేపాకు వేయలే.
వేద్దాం వేద్దాం ఫస్ట్ ఇవి కూడా వేసేయండి, పీతలు వేసేయండి, త్వరగా వేయండి ఫాస్ట్గా కలిపేయండి.
ముక్కలు నీళ్ళకి బాగా పట్టుకోండి.
ఇప్పుడు చింతపండు రసం తీసారు కదా దాంట్లోకి అదంతా వేసేసండి. మనకు కావాల్సినంత చింతపండు రసం అయితే తీసుకోవాలి. ఇంకా వేయాలి, నేను వేస్తాను, ఒకసారి ఆగండి.
చింతపండు రసం ఎక్కువైంది, పర్వాలేదా?
ఏం పర్వాలేదండి, అవన్నీ ఉడకాల, పులుపు ముక్కలకి పట్టాలి, మళ్ళీ మనం వంకాయ ముక్కలు వేస్తాము, దానికి పట్టాలి, చిక్కబడిపోతుంది ఈలోగా పులుసు చాలా బాగుంటుంది.
వాటర్ ఓకే, దగ్గరకు వచ్చేస్తే పర్వాలేదు.
మనం సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకున్నాం చింతపండు పులుసు, చింతపండు అప్పుడు అలా అయ్యిందనమాట. అండి వంకాయ ముక్కలు కూడా వేసేయండి అందులో.
సరే,
మనం అలా పొడవుగా కట్ చేసుకోవాలండి వంకాయ ముక్కల్ని. ఇంకా ఇక పీతల్లో ఇలా వంకాయ ముక్కలు వేసుకుంటే చాలా బాగుంటుంది.
కొంచెం కలిమాకు కూడా వేసేయండి. ఇప్పుడు దాన్ని ఒక పావు గంట పది నిమిషాలు మనం వదిలేస్తే అది ఉడుకుతూ ఉంటుంది. సరేనా? ఏంటి చెప్పండి, మాట్లాడండి.
ఓకే.
ఇప్పుడు మీరు వంట నేర్చుకుని ఇంక మీరే చేయాలి ఇంకా నుంచి.
అవును, నాకు వంట పని వేరే పని లేదా?
అవును మరి, ఇంకా నుంచి వంట చేసి మీరే ఇలా పెట్టాలి వీడియోలో, సరేనా?
సరే సరే, ఖాళీ ఉన్నప్పుడు చేద్దాం. కానీ కొంచెం మూత పెడుతున్నా అయితే.
మూత పెట్టేసేయండి.
కలుపునా ఒకసారి?
అక్కర్లేదు, పెట్టేసేయండి. ఒక అదిపోయకండి. ఇప్పుడు అందులో ధనియా పౌడర్, జీరా పౌడర్ కూడా వేసేయండి.
లేదు చెప్పు.
ఆ ప్యాకెట్ ప్యాకెట్ వేసేయండి, ఐదేసి రూపాయల ప్యాకెట్లే కదా, ఏం కాదు. ధనియా పౌడర్, జీరా పౌడర్. స్మెల్ వస్తుందా మీకు?
గుమ్మగుమ్మలు ఆడుతుంది.
గుమ్మగుమ్మలాడిపోతుందంట. అబ్బా, మనకి ఇంకో పది నిమిషాల్లో కూర రెడీ అయిపోతుంది. ఇప్పుడు కూర రెడీ అయిపోయింది కదండి, కొత్తిమీర వేసేయండి. ఇంకా లాస్ట్ ఇంకా బంద్ చేసేయచ్చు.
సరే సరే సరే, చాలాసేపు పట్టింది.
అవును మరి పులుసు అంతా మరగాలి కదా, ఇంకా బంద్ చేసేయండి, కలపకండి, ఇంకా అలా ఉంచేసేయండి.
మూత పెట్టినా?
పెడతారు కానీ కాసేపు అది బంద్ చేసేయండి గ్యాస్. అండి రైస్ పెడుతున్నారా? నాకేనా?
నీకే మరి ఫస్ట్ నీకే చూపించాలి కదా.
ఉప్పు అది మీరు చూసారా?
చూసినా పర్ఫెక్ట్గా ఉంది. నువ్వు కూడా చూసి ఎలా చేసినా చెప్పు.
అయితే నేను తినేసి ఎలా ఉందో చెప్తానే. మా వారు నేను పీతల పులుసు సూపర్గా ఉందండి. నేను ఇదిగోండి ఊడ్చి ఊడ్చి మరీ తినేసాను. నేను తిన్న తుక్కు అది. ఇంకా ఇక్కడ కూర కూడా ఖాళీ అయిపోయింది చూడండి మొత్తానికి. మా పిల్లలు అది అందరూ తింటా ఉన్నారు అక్కడ. అయితే ఇప్పుడు మా వారు కూడా తింటుంటే నేను ఇక్కడికి లాక్కొచ్చాను అనమాట వీడియోలోకి చూపిద్దామని చెప్పి. మీరు చాలా బాగా చేశారండి, పిల్లలకు కూడా బాగా నచ్చిందంట. Thank you వండినందుకు. ఎప్పుడు మీరే ఇలా చేయాలి, సరేనా?
సరే సరే, చూద్దాం.
చూద్దామా? చూద్దాం కాదు, వండాలి. ఇంత బాగా వండితే వదులుతామా ఇంకా వండకుండానే? మా వారు చేసినట్టు హెల్ప్ మీ వారు కూడా మీకు చేసినట్లయితే తప్పనిసరిగా కమెంట్ చేసి నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆగా.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye bye అండి. బాయ్ చెప్పండి.
Bye friends.
Bye.